ఓం అస్మద్గురుభ్యో నమః. கனைத்திலம் கத்தெருமை கன்றுக்கிரங்கி நினைத்துமலை வழியே நின்று பால் சோர நனை தில்லம் சேரார்க்கும் நச்செல்வம் தங்காய் பனித்தலை வீணில் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனுத்திக்கினியானை பாடவும் நீவாய் திரவாய் இனித்தானெடுந்தராய் இதன்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்து ఏలో రెంబావాయ్. భాగవతోత్తములందరికీ అడియేన్ రామానుజదాస. ఈరోజు ధనుర్మాసోత్సవంలో భాగంగా మనం 12వ పాసురాన్ని అనుసంధానం చేసుకున్నాం. దీంట్లో మనం ముందు పాసురాల్లో 9, 10, 11, 12 పాసురాల్లోని గోపికలు సమాధి అవస్థ, యోగాభ్యాసంలో సమాధి అవస్థను గురించి అనుష్ఠానం చేశారని మనం ఇంతకు పూర్వం చెప్పుకున్నాం. ఇది చివరి పాసురంలో దీంట్లో యతమానావస్థ గురించి చెప్పబడింది. ఇక ఈ పాసురంలోకి పోతే నర్చెల్వం తంగాయ్ శ్రీదాముడు అనేటువంటి గోపబాలుని యొక్క చెల్లెల తంగాయ్, ఆ చెల్లె అనేటువంటి గోపికను, ఒక సంపన్నుడైనటువంటి గోపికను లేపుకుంటూ పాసురం ముందుకు సాగుతుంది. ముందుగా ఈ శ్రీధాముడు, ఇది ఈయన ఎవరంటే శ్రీకృష్ణుడికి ముఖ్య అనుచరుడు. ఈయన ఎప్పుడు శ్రీకృష్ణునితో పాటే తిరుగుతూ ఉంటాడు. ఈయన చాలా సంపన్నుడు. ఏ రకంగా అంటే ఈయనకు చాలా పశు సంపద ఉంది. అయితే ఈ సంపద ఉన్న అతను సంపన్నమైనటువంటి ఈ చెల్లెలు తంగాయ్ ఈ గోపికను లేపుకుంటూ అమ్మ ముందుగా గేదెలకు చాలా, ఈయన దగ్గర పశు సంపద ఉంది కదా, ఆయన దగ్గర ఉన్న గేదెలకు చాలా దూడలు ఉన్నాయి. ఆ దూడల కోసమని ఈ గేదెలు చాలా జాలితోని అరుస్తున్నాయి. పొద్దున్న లేచి పాలు ఇవ్వడం కోసమని అరుస్తున్నాయి. అరుస్తూ అవి దూరంగా కొంత దూరం కట్టివేయబడి ఉన్నాయి. అరుచిన తర్వాత ఆ గేదెలకు ఇంకా రాలేదు. కానీ లేగదూడలు రాకపోయినా కూడా అవి మనుత్తుకిని అని లోపలనే మనసులోనే అవి వచ్చినాయి అని చెప్పిన భావనతోని పొదుగులో నుంచి పాలు ధారాళంగా స్రవించడం మొదలుపెట్టినాయి. ఆ రకంగా మొదలుపెట్టిన తర్వాత ఇటు చూస్తే మన శ్రీధాముడేమో కృష్ణ పరమాత్మతో ఎక్కడనో రేపల్లో తిరుగుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఈ పాలు పట్టేవాళ్ళు ఎవరు లేరు. ధారాళంగా పోయి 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 భూమి అంతా ఇల్లంతా నానిపోయి బురద బురద అయిపోయిందట. అటువంటి సంపన్నుడైనటువంటి గోకబాలుని యొక్క చెల్లెల అని చెప్పి మిగిలిన గోపికలందరూ వారి వాకిట ముందుకు వచ్చి, నీ వాకిట ముందుకు వచ్చినమమ్మ, వచ్చేసరికి ఇల్లంతా బురదయి ఉన్నది, జారుతుంది. జారకుండా మేము నీ యొక్క వాకిలి పైన ఉన్నటువంటి పై కప్పును పట్టుకొని ఆగినము. నువ్వు తొందరగా లేచి రా అమ్మ, మనం కృష్ణ పరమాత్మను సేవించడానికి పోదాము. అసలే ఇక్కడ మా పైన తలల పైన చల్లటి మంచు పడుతుంది, నువ్వు తొందరగా లేచిరా అని చెప్పి అప్పటికీ లేవలేదు. లేవకపోయేసరికి బయట ఉన్న గోపికలు ఒక దృష్టాంతాన్ని చెప్తున్నారు. కోపముతోని దక్షిణ దిశ భూమిని పాలించేటువంటి రాజైనటువంటి రావణాసురుడిని కోపముతోని చంపినటువంటి మన మనసుకు ఆహ్లాదాన్ని ఇచ్చేటువంటి శ్రీరాముని యొక్క నామాన్ని పాడదాం రామ్మ అని చెప్పి లోపట ఉన్న గోపికను లేపుతున్నారు. ఎంతకు ఆమె రావటం లేదు. అమ్మ ఏమిటి మొద్దు నిద్ర, మాకు తెలియదనుకుంటున్నావా నువ్వు, అది రహస్యం అనుకుంటున్నావా? నువ్వు లోపట కృష్ణ పరమాత్మతోని విరహాన్ని సహించలేక ఆయన భక్తిలో మత్తులో పడుకొని ఆయనతోని పాటే ఉన్నావు. అది నువ్వు రహస్యం అనుకుంటున్నావు, కానీ ఊరు వారంతా వచ్చారు, వాళ్ళకు కూడా తెలుసా ఆ రహస్యము. అదేం రహస్యం కాదమ్మా, నువ్వు రహస్యం అనుకుంటున్నావు. కృష్ణ పరమాత్మను నువ్వు అమితంగా ప్రేమించేదానివి, కృష్ణ పరమాత్మను ఎడబాసి నువ్వు ఉండలేవు, ఆ రహస్యం కాదది, మాకు తెలుసు, అందరికీ తెలిసిపోయింది. ఇక రామ్మ మనం లేచిపోయి ఆ కృష్ణుణ్ణి సేవిద్దాము. నీ అటువంటి పరమ నిష్ట కలిగిన ఆమెను మేము దర్శించుకుంటే మాకు ఆధ్యాత్మిక భావాలు కృష్ణుని చేరడానికి తొందరగా మేము మాకు కూడా త్వరపడిన వారం అవుతాం, తొందరగా లేచిరా అమ్మ అని చెప్తుంది. దీంట్లో అంతర్లీనంగా చాలా అర్థం చెప్పింది అమ్మ. దీంట్లో సంపన్నుడైనటువంటి శ్రీధాముడైనటువంటి గోపబాలుడు గురించి ముందుగా చెప్పిన తర్వాత ఈ రోజేమో గోపికలు కృష్ణుని గురించి పాడదాంలే అమ్మ, కేశవనై పాడము, ఆయన యొక్క పాదాలకు దండం పెడదామని చెప్పేవాళ్ళు. ఇవాళ పార్టీ మార్చారండి. ఈరోజు దక్షిణ దిశగా ఉన్నటువంటి రావణాసురుడిని కోపముతోని చంపినటువంటి శ్రీరామచంద్ర స్వామిని మనం పొగుడుదాం రా అమ్మ, ఆయనను ఆశ్రయిద్దాం రా అంటున్నారు. దీంట్లో విశేషార్థం ఏందో తెలుసుకుంటే ముందుగా నర్చెల్వంతంగాయ్ ఓ సంపన్నమైనటువంటి గొప్ప బాలుని చెల్ల అంటే సంపన్నుడు ఎక్కడండి? వీళ్లకు సంపద అంటే ఆవులు గేదెల నుంచి పితికిన పాలను జాగ్రత్తగా పట్టుకొని వాటిని కాచి పెరుగు చేసి నెయ్యి చేసి వెన్నె నెయ్యి చేస్తే అమ్ముతే అప్పుడు వాళ్ళు సంపన్నులండి. కేవలం పశు సంపద గేదెలు ఉన్నాయి కాబట్టి సంపాదన కాదు కదండి. ఈయన చూస్తేనా మన శ్రీధాముడు ఆయనను గోవులు చాలా ఉన్నట్టే కానీ కృష్ణుడితోని రేపల్లో తిరగడం వల్ల ఈయన యొక్క గేదెలు పాలు ఇస్తున్నాయి కానీ పట్టేవాడు ఎవడు లేక అంతా భూమి పాలైపోయి భూమి అంతా నానిపోతే మరి ఈయన ఎక్కడ అమ్ముకుంటాడు వాటిని? ఆయన ఎక్కడ సంపన్నుడు అవుతాడండి? చూస్తేనేమో ముందు ఇంత నేల పాలైనాయని చెప్పి మళ్ళీ నర్చెల్వంతంగా చాలా సంపద కలిగినటువంటి గోపబాలిక గోపుడి యొక్క చెల్లెల అంటున్నారు. ఏ రకంగా సంపాదన అండి అంటే ఈ రోజుల్లో సంపాదనను లౌకికంగా చూస్తే మన దగ్గరున్న డబ్బును మాత్రమే చూస్తున్నారు, ఓన్లీ ద్రవ్యం. ఆ ద్రవ్యము లౌకిక దృష్టిలో చూస్తే ఈ ఒక రోజు ఈ రోజు ఉంటుండొచ్చు, రేపటి రోజు లేకపోతుండొచ్చు, లేదా ఈ రోజు లేకపోతుండొచ్చు, రేపటి రోజు ఉంటుండొచ్చు. అటువంటిది అనిత్యమైనది, అశాశ్వతమైనది, అదే ప్రధానం కాదు. కానీ మరి ఇక్కడ ఇంత ఆయన పాలను వేస్ట్ చేసుకున్నా ఎందుకు సంపన్నుడని చెప్పిందంటే మన పూర్వాచార్యుల దృష్టిలో, మన సంప్రదాయ దృష్టిలో, ఆధ్యాత్మిక విలువల దృష్టిలో సంపన్నత అంటే ఏమిటో తెలుసుకుందాం. మనకు వాల్మీకి రామాయణంలో వాల్మీకి లక్ష్మణుని స్వామిని వర్ణిస్తూ లక్ష్మణ లక్ష్మీ సంపన్న. ఏంటండి లక్ష్మణుడు పాపం లక్ష్మీ సంపన్నుడు అంటున్నారు, పాపం ఆయన చూస్తే ఒక రాజ్యాన్ని అనుభవించలేదు, అన్నగారితోని అడవుల బాట పట్టిండు, కట్టుకోవడానికా మంచి బట్టలు లేవు, వెంటన భార్యా పిల్లలు లేరు, ఆయన వెంటన రాజ్యాలను అనుభవించేటువంటి భోగభాగ్యాలు లేవు. మరి లక్ష్మణ లక్ష్మీ సంపన్న అని ఎందుకన్నారండి అంటే ఆయన దగ్గర ఒక సంపాదన ఉందండి. సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వామి అయినటువంటి శ్రీరామచంద్ర స్వామిని వెన్నంటే ఉండి ఎప్పుడూ ఆయనకు సేవలు చేసే గుణమే ఆయన సంపదట. అది ఆయన దగ్గరున్న సంపాదన. అది చూడండి, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అంటే లక్ష్మికి భర్త కదా. ఆయననే పట్టుకున్నప్పుడు ఆయన శాశ్వతమైనటువంటి లక్ష్మీ సంపన్నుడు కదా. ఎవరు? శ్రీరామచంద్ర స్వామి శ్రీమన్నారాయణమూర్తి. ఆయననే పట్టుకున్నాక అది నిత్యము ఉండే సంపాదన. అట్లా ఉన్నప్పుడు ఈ భౌతికమైన ఇవాళ ఉండి రేపు నశ్వరమయ్యేటువంటి సంపద గురించి ఆధ్యాత్మికతలో అంతగా చెప్పలేదు. అందుకే లక్ష్మణ లక్ష్మీ సంపన్న. అదే కాదండి, విభీషణుని గురించి చెప్తూ అంతరిక్ష గత శ్రీమాన్ అంటే రావణాసురుడుకి చెప్పిండు, సీతమ్మను మనం అప్పచెప్పాలి అని చెప్పి విభీషణుడు చెప్తే రావణాసురుడికి నచ్చక ఒక్క తన్నుదంతే విభీషణుడు ఎటువంటి భోగభాగ్యాలు లేకుండా రాజ్యాన్ని అన్నదమ్ములను కోల్పోయిన వాడయ్యి సముద్రం అంతరిక్షగత ఆకాశంలో నుంచి శ్రీరామచంద్ర స్వామి వారు ఉన్న చోటికి విసిరివేయబడ్డవాడు. అటువంటి అంతరిక్షగత శ్రీమాన్. మరి అటువంటి వారిని శ్రీమంతుడు అన్నారు. అంటే అర్థం ఏంటంటే ఈ భౌతికమైనటువంటి సంపదల నుంచి దూరంగా, అశాశ్వతము అనిత్యమైనటువంటి ఈ సంపదలకు దూరంగా వదిలి సాక్షాత్తు శ్రీమాన్నారాయణుని చెంతకు, అంటే పరమాత్మ చెంత ఉండడము, ఆయనకు సేవ చేయడము. ఆయనకు సేవ చేయడంలో లక్ష్మణస్వామి, అసలు లక్ష్మణస్వామి క్షత్రియుడు కదండి, ఆయన కూడా సంధ్యావందనాదులు, ఆయన కొన్ని నిత్యకర్మలు ఉన్నాయి కదండి, అవన్నీ ఆయన ఏం పట్టించుకోలేదు, ఆయన శరీర పోషణ పట్టించుకోలేదు. ఎంతసేపు పరమాత్మకు శ్రీరామచంద్ర స్వామికి సేవ చేయడంలో మరి చాలా నిష్ట కలిగినటువంటి వాడు, ఆయన అన్ని తెలిసిన పండితులే కదండి. ఆచార్య స్వరూపమైనటువంటి లక్ష్మణుడు ఆయన యొక్క అనుష్ఠానాదులు అన్నీ వదిలేసి పరమాత్మకు మాత్రమే సేవ చేసిండు. అదేమన్నా తప్ప అంటే పరమాత్మ కోసం సేవ చేయడంలో తన వ్యాపారాలు మర్చిపోయినా తప్పు కాదంటుంది శాస్త్రం. ఈ రకంగా సంపదన అంటే ఏ రకంగా సంపద కలిగినటువంటి వాడు ఎప్పుడూ కృష్ణునితోనే ఉండి పరమాత్మతోనే ఉండేటువంటి గోపబాలకునేటువంటి శ్రీధాముని యొక్క చెల్లెల. అంటే అన్నకంత సంపద ఉంది, పరమాత్మ అంత ఆభిముఖ్యం ఉంది, పరమాత్మ మీద అంత విశ్వాసం ఉన్నప్పుడు చెల్లెలకు కూడా ఉంటుందండి. ఏ రకంగా అంటే విభీషణుడు ఎంత ధర్మాత్ముడు, ఇతను రామచంద్రస్వామి వారి దగ్గరికి పార్టీ మారిస్తే ఈయన కుమార్తె అయినటువంటి త్రిజట అక్కడ సీతమ్మ వారికి సేవ చేసింది. అంటే ఈయన కూతురు అయ్యేసరికి ఆ బుద్ధులే వచ్చినాయి కదా, సాత్వికమైన బుద్ధులు. కాబట్టి ఆ రకంగా సాత్వికమైనటువంటి బుద్ధులు వచ్చినటువంటి ఓ గోపిక లేవరాదా అమ్మ, మనం లేచిన తర్వాత మేము వచ్చి నిలుచుంటే వాకిట్లో పాలతోని అంతా భూమి అంతా నానిపోయింది. నానిపోతే మేము జారి పడేవాళ్ళం, పడకుండా పై కమ్మిని పట్టుకొని ఆగినాం. అంటే దీంట్లో ముందే పాసురంలో ఏం చెప్పారంటే అరిచేటువంటి గోవులు, ఆ గోవులు కూడా ఆ దూడలు వచ్చినాయి అని చెప్పి అంటే మనసులోనే అనుకొని ధారాళంగా స్రవిస్తున్నాయి. దీని అంతర్లీనంగా గోవులు అంటే ఆచార్య స్వరూపం, వేద స్వరూపం అని అనుకున్నాం. అవి వాత్సల్యంతోని ప్రేమతోని శిష్యుల మీద ప్రేమతోని ధారాళంగా అరుచుకుంటూ అంటే వేదాధ్యయనాన్ని వాళ్లకు నేర్పిస్తూ పరమాత్మను గురించి వారికి అరవడం అంటే నేర్పిస్తూ ధారగా వారి యొక్క అనుగ్రహాన్ని ధారాళంగా పోస్తుంటే నేల తడవడం అంటే మనము అజ్ఞానంతో ఎండిపోయినటువంటి నేల కలిగినటువంటి మనసులలో ఈ ఆచార్యులు గురువులు చెప్పినటువంటి పాలరూపకంగా వారు చేపించినటువంటి ఉపదేశం వల్ల ఈ నేలంతా తడిచిపోయి బురదలాగా జారుతుందమ్మా. మేము ఒకవేళ సంసారికులమై వచ్చి అడుగు వేస్తే జారి పడతామేమో అనుకుంటే పై కమ్మును పట్టుకొని ఆగినము, పైగా మా మీద చల్లటి మంచు మా నెత్తి మీద పడుతుంది. అంటే దీని అంతర్లీనంగా అర్థం ఏంటంటే చల్లని మంచు అంటే ఆచార్యుల యొక్క పూర్వాచార్యుల యొక్క కృప మా మీద పడంగా ఈ కిందనేమో జారుతుంది. అంటే ఇప్పుడున్న ఆచార్యులు మనకు ఉపదేశం చేయడం వల్ల ఆ భూమి నేల ఆర్ద్రమై తడిసి జారుతుంది కదా. ఈ రకంగా రెండు రకాల ఆశీర్వచనాలు ఉండి మేము సంసారంలో ఎక్కడో ఇదంతా మాకు చెందింది, పరమాత్మకు మేము చెందని వారమని ఎక్కడన్నా అజ్ఞానం ఉంటే ఆ అజ్ఞానంలో జారి పడబోతుంటే పైన కమ్మను ఒక దర్వాజను పట్టుకొని మేము ఆగినమమ్మ అని చెప్పడం. దీనిలో కూడా ఉద్దేశం ఏంటంటే మనము జీవులము ఉద్ధరించబడాలంటే తిరుమంత్రం ఓం నమో నారాయణాయ. ఈ తిరుమంత్రంలో అష్టాక్షరిలో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వీళ్ళు అర్థం కావడానికి ఎట్లా చెప్పారంటే, ఒక దర్వాజా, దాంట్లో రెండు తలుపులు. ఈ రెండు తలుపులలో ఒక తలుపు ఏమో ఓం, ఓం అంటే అకారం ఉకారం మకారం, ఈ ప్రకృతి జీవుడు పరమాత్మ మూడు ఒకటే విడదీయరాని సంబంధం అని చెప్పేది ఓం. నారాయణాయ నరములు చేతనములు అంటే జీవించి ఉన్నాయి, జీవితం లేనటువంటివి అయినటువంటి ఆ విషయాలు రెండు ఉన్నా వాటిని ఆధారంగా చేసుకొని వాటిలో అంతర్లీనంగా ఉండి నారాయణుడు నడిపిస్తాడు. ఈ రెండు తలుపులండి. ఈ రెండు తలుపులకు మధ్యలో ఏమైందండి? ఓం నారాయణాయ. నమో ఉంది కదా, నమోలో మహా అంటే నేను అనేది కింది కడప, ఈ పైన ఫ్రేమ్ ఉంటుంది కదండి అది నా. ఈ మహా అంటే నేను, ఈ నా అంటే నేను కాదు. అంటే వీరు ఏం పట్టుకున్నారండి? నేను కాదు అనే కమ్మిని పట్టుకొని ఆగిండ్రు. అంటే వీరు పూర్తిగా ఆచార్యుల యొక్క ఉపదేశాన్ని విని ఈ అష్టాక్షరిని పట్టుకొని పడిపోకుండా ఈమె యొక్క అనుగ్రహం కోసం వేచి ఉన్నారు. దీంట్లో పార్టీ మార్చారనుకున్నాం కదండి, శ్రీరామచంద్రస్వామి వారిని వీరు అంటున్నారు. ఇన్ని రోజులు కృష్ణుని గురించి చెప్పారు, ఈ శ్రీరామచంద్రస్వామి గురించి కూడా చెప్పడము కోపముతోని దక్షిణ దిశలో. కోపం ఎందుకు వచ్చిందండి? శ్రీరామచంద్రస్వామి వారికి కోపం వస్తుందా అండి? ఆయన పాపం కోపం కొని తెచ్చుకుంటాడటండి. కోపం ఆయన స్వభావం కాదు. ఆయనకు కోపం ఎట్లా వచ్చిందంటే రావణాసురుడితో యుద్ధం చేసేటప్పుడు రావణాసురుడు రాముడి మీదకి బాణాలు వేస్తే రాముడికి కోపం రాలేదటండి. అప్పుడు రావణాసురుడు ఆహా ఈయనకు వీక్ పాయింట్, ఈయన హర్ట్ చేస్తే కాదు, ఈయనను బాధిస్తే కాదు, ఈయన నమ్ముకున్న వారిని బాధిస్తే ఈయనకు రెచ్చిపోతాడని చెప్పి హనుమంతుని మీదకి బాణాలు వేస్తే రావణాసురుడు వెంటనే రాముడికి కోపం వచ్చింది. కోపం తెచ్చుకొని దక్షిణ దిక్కు అంటే ఏంటండి? మనకు మృత్యుస్థానం కదా, యముడిది కదా. అంటే దక్షిణ దిక్కులో ఉన్నటువంటి దక్షిణ దిశకు రాజైనటువంటి ఆ రావణాసురుడు అంటే దక్షిణ దిశలో ఏముందండి, లంకను మన పూర్వాచార్యులు మన శరీరంతో పోల్చారు. ఆ లంకకు అధిపతి అంటే మనసు అయినటువంటి రావణాసురుడు చెడ్డ బుద్ధితోని వాడు చేసిన పని ఏంటంటే, సీతమ్మ వారు జీవాత్మ, శ్రీరామచంద్రస్వామి పరమాత్మ, వీరిద్దరిని దూరం చేసిండు కదా. దూరం చేసినటువంటి దుష్టస్థానంలో ఉన్నటువంటి ఆ దుష్టస్థానానికి రాజైనటువంటి వానిపైన కోపం తెచ్చుకొని రామచంద్రస్వామి ఆ రావణాసురుడిని చంపేశాడమ్మా అంటే మనపైన వాత్సల్యంతో అంటే జీవాత్మను చేరే ఉద్దేశంతో ఆ రకంగా చేసిండు. అటువంటి శ్రీరామచంద్రస్వామిని మనం కొలుద్దాం లేవమ్మా అంటే, మరి ఎన్ని రోజులు కృష్ణుడి గురించి మాట్లాడండి, ఇప్పుడు శ్రీరామచంద్రస్వామి గురించి అంటున్నారంటే, అంటే కృష్ణుడికి కొంచెము ఆయన కొంటెతనం ఎక్కువ అండి. అందుకని ఇవాళ పార్టీ మార్చి మళ్ళీ కృష్ణుడి దగ్గర ఒక గుణం ఉందండి. ఆయన ఎప్పుడు వచ్చినా వెంటనే సుదర్శనాన్ని సంధించడము, వాడితోనే ఎక్కువ టైం వేస్ట్ చేయడం, రాక్షసుడు వచ్చిందా సంహరించడం. కానీ మా రామచంద్రస్వామికి మనిషిని సంహరించడం ఆయన ఉద్దేశం కాదు. రావణాసురుడితో ముందు యుద్ధం చేసినప్పుడు ఏం చేసిండండి, వాడికి అహంకారం, నేను నాది కదా, ఫస్ట్ వాడు నేను నాది అనేటువంటి వాని పుత్ర సంపద, వాడి యొక్క ఆయుధాలు, వాడి యొక్క రథాలు, సైనికులు వాడిది అనేటువంటి వాటన్నిటిని ముందుగా పరమాత్మ నశింపజేసిండు. ఆఖరికి వాడి చేతిలో ఉన్న ధనస్సు విరగ్గొట్టిండు, రథాన్ని తీసేసిండు. అప్పుడు వాడు నేను అనేవాడు మాత్రమే మిగిలిండు. అప్పుడైనా వాడు మారి నాదంతా పోయింది, నేను కూడా చచ్చిపోయి పరమాత్మకు అంటే నా ఆత్మ సాక్షాత్కారం చేసుకొని పరమాత్మకు చెందిన వాడిని నన్ను లొంగిపోతాడేమో అని పరమాత్మకు కృప. వెంటనే చంపడం ఆయన ఉద్దేశం కాదు. మన కృష్ణుడు వెంటనే చంపేయడమే, ఆయనకి ఇవన్నీ డిస్కషన్స్ లేవు, బిజినెస్ లేదు, చంపేయడమే. ఆ రకంగా మా రామచంద్రస్వామికి చాలా వాత్సల్యం అండి, ప్రేమ. అదే కాదండి, రామ చరిత్ర ఎంత, రాముడి యొక్క చరిత్ర, సీతమ్మ వారు ఇక రాముడు రాలేడేమో, నన్ను కనుక్కోలేడేమో అనుకొని ఊరి పెట్టుకోపోతుంటే అప్పుడు రాజా దశరథోనామ అని చెప్పి హనుమంతుడు శింశుపా వృక్షం నుంచి మాట్లాడగానే వెంటనే సీతమ్మ వారు లేచి, అంటే చనిపోయబోయేది కూడా లేచి అంటే మళ్ళీ తన జీవితాన్ని కొనసాగించింది. అటువంటి అమృతము శ్రీ రామాయణం, రాముని యొక్క కీర్తన, అటువంటి అమృతమైనటువంటి కీర్తన పాడి లేద్దామమ్మా అని చెప్పి చెప్పడం ఈ దీంట్లో అంతర్లీనంగా. దీంట్లో మనము ప్రతి దాంట్లో ఒక ఆళ్వార్ల గురించి చెప్పాం కదండి. దీంట్లో కులశేఖర ఆళ్వార్ల గురించి అమ్మ అంతర్లీనంగా చెప్తుంది. కులశేఖరులు కేరళ దేశానికి సంబంధించినటువంటి ఆళ్వార్లు. వారు ముకుందమాల రాశారు. ఇంతకుముందుకు మనం ముకుందమాలలో మనం చెప్పుకున్నాం, దివివా భువివా మమాపి వాస్తు నరకేవా నరకాంతక ప్రకామం. అయ్యా నేను నీకు చెందినవాడిని, నువ్వు దివిలో పెట్టుకుంటావా, ఆకాశంలో పెట్టుకుంటావా, స్వర్గంలో పెట్టుకుంటావా, నరకంలో పెట్టుకుంటావా, నాకేం అవసరం, ఇది నీ వస్తువు అని చెప్పినటువంటి పూర్తి స్థాయి పారతంత్ర్యతను పరమాత్మకు నివేదించినటువంటి కులశేఖరుడు. ఈయనకి ఎంత లక్ష్మణస్వామి ఎలాగైతే శ్రీరామచంద్రస్వామిని వెన్నంటే సేవ చేసిండో, ఈయనకొకరోజు ఈయన రాజ్యంలో రామాయణ కాలక్షేపం జరుగుతుంటే ఈయన లీనమైపోయిండు. చెప్పి రాముడి మీదికి ఖరదూషణాది 14,000 మంది యుద్ధానికి వచ్చిండ్రు అని చెప్పగానే వెంటనే ఆ మత్తులో ఉండి, రామాయణం మత్తులో ఉండి మనం కూడా యుద్ధం చేద్దాం పాండి అని చెప్పి, ఇదేమో జరిగింది త్రేతాయుగంలో, ఈయన ఉన్నదేమో కలియుగంలో, కానీ ఆ రాముడితోనే పాటే ఉన్నా అని చెప్పి యుద్ధానికి పోదాం పాండి అని భటులను ఆదేశిస్తాడు. అప్పుడు వెంటనే తేరుకొని చెప్పే కాలక్షేపం అని చెప్పే అతను మళ్ళీ రాముడు సంహరించిండండి అయిపోయిందని చెప్పగానే ఆహా రామునికి అపాయం లేదు అంటే అంత పరమనిష్ట కలిగినటువంటి కులశేఖర ఆళ్వార్ల గురించి అమ్మ ఈ పాసురంలో చెప్పింది. ఈ రకంగా భగవంతుడు భగవంతుణ్ణి ఆరాధించేటువంటి భాగవతులు, వారిని భాగవతులు అంటారు, భక్తులు, వారిని భగవత్ భాగవత కైంకర్య నిష్ట ఈ పాసురంలో చెప్పబడింది. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య తిరువగలే శరణం. జై శ్రీమన్నారాయణ.